Hi friends, welcome to cine family 2. Guppedantha Manasu serial hero heroine Mukesh Gowda and Raksha Gowda వీరిద్దరూ సీరియల్లోనే కాకుండా కొన్ని టీవీ షోలలోనూ అండ్ అలాగే కొన్ని ఈవెంట్లలో పాల్గొంటూ సందడి చేస్తూ ఉంటారు. వీరిద్దరి అప్డేట్స్ బయటకు రాగానే బాగా వైరల్ అవుతుంటాయి. అయితే రీసెంట్గా త్వరలో రాబోతున్న సూపర్ జోడీ డ్యాన్స్ షోలో రిషి వసుధర జోడీ పార్టిసిపేట్ చేస్తున్నారు అనే వార్తలు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఈ సూపర్ జోడీ డ్యాన్స్ షోలో ఇప్పటికే మానస్ జోడీ అండ్ అలాగే వర్ష జోడీ పార్టిసిపేట్ చేస్తున్నారు. ఈ సూపర్ జోడీ డ్యాన్స్ షోలో రిషి వసుధర డ్యాన్స్ చేయబోతున్నారా అనే న్యూస్ ఎంతవరకు నిజమో అనేది తెలియాలంటే మనం కొన్ని రోజులు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఈ షోలో రిషి వసుధర జోడీ పార్టిసిపేట్ చేస్తే బాగుంటుందని చాలా ఫ్యాన్స్ కోరుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ 2 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.